కడప జిల్లా ఇడుపుల పాయలోని వైఎస్సార్ ఘాట్ వద్ద శనివారం కాంగ్రెస్ కండువా ఉంచి నివాళులు అర్పించిన వైఎస్ షర్మిలా రెడ్డి. ఏపీసీసీ చీఫ్తో పాటు ఘాట్ వద్ద నివాళులు అర్పించిన కేవీపీ రామచంద్రరావు, రఘువీరారెడ్డి, శైలజానాథ్, తులసిరెడ్డి ఇతర ముఖ్య నేతలు. వైఎస్సార్ అభిమానులతో కిక్కిరిసిన వైఎస్సార్ ఘాట్ పరిసర ప్రాంతాలు. ఘాట్ వద్ద ఏపీసీసీ చీఫ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ మంత్రి అహ్మదుల్లా. వైఎస్ షర్మిలారెడ్డి ఏపీసీసీ చీఫ్గా ఆదివారం ఉదయం విజయవాడలో బాధ్యతలు తీసుకుంటున్న షర్మిల వైఎస్సార్ ఘాట్ వద్ద నివాళులు అర్పించడానికి వచ్చానని తెలిపారు. వైఎస్సార్ ఆశయాల కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరానని స్పష్టం చేశారు. వైఎస్సార్కి కాంగ్రెస్ పార్టీ, పార్టీ సిద్ధాంతాలు ప్రాణంతో సమానమని తెలిపారు. సిద్ధాంతాల కోసం వైఎస్సార్ ఎంత దూరమైనా వెళ్ళేవాడని గుర్తు చేశారు. ఇవాళ దేశంలో సెక్యులరిజం అనే పదానికి, ఫ్యూడలిజం అనే పదాలకు అర్థం లేకుండా పోయిందని వాపోయారు. రాజ్యాంగానికి గౌరవం లేకుండా పోయిందన్నారు. ఇవన్నీ మళ్ళీ నెలకొనాలి, భారతదేశానికి మళ్ళీ మంచి జరగాలి, వైఎస్సార్ ఆశయాలు అన్ని సిద్ధించాలి, వైఎస్సార్ నమ్మిన సిద్ధాంతం కోసం నేను పార్టీలో ఆఖరి వరకు నిలబడతానని వివరించారు. వైఎస్సార్ కోరుకున్నట్లు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు.